Hi, good morning, happy new year one and all. ఈ new year అందరికీ చక్కగా ఏంటంటే ఎవరు ఏ విషెస్ కోరుకున్నా అందరికీ అన్నీ అవ్వాలని కోరుకుంటున్నాను. మనకే కాదు మిగతా వాళ్ళకు కూడా అందరికీ కూడా హ్యాపీ new year. ఎవరైతే ఏదైతే కోరుకుంటున్నారో అందరికీ అన్ని జరగాలని కోరుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం తిరుమల సేమ్ తిరుమల టెంపుల్ లాగా ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. నేనైతే సేమ్ తిరుమల టెంపుల్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంది, mini Tirupati. So first new year రోజు గుడికి రావడం అంటే చాలా ఇష్టము. అది కూడా తిరుమల వెంకటస్వామి టెంపుల్ దగ్గర రావాలంటే ఇంకా ఇష్టము. సో చాలా చాలా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
NTV ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కూడా మీ అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ప్రతి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంటామండి. మార్నింగ్ కంపల్సరీ ప్రతి సంవత్సరం దాదాపు 4-5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఈ టెంపుల్కి వస్తుంటాం. మాకు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ టెంపుల్కి వచ్చినాక బాగా జరుగుతుంది. అందుకే ఈసారి కూడా కంపల్సరీ పిల్లల్ని తీసుకొని వచ్చాను ఇక్కడికి. చాలా ఇంకా ఇంకా ముందు అభివృద్ధి బాటలో నడవాలని కోరుకుంటున్నాను దేవుణ్ణి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బాగా బాగా అనిపిస్తుంది.
టీవీ ఎన్టీవీ bhakthi TV మిత్రులందరికీ, ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ శుభంగా జరగాలని కోరుకుంటున్నాను. అందరిలాగే మనం కూడా సాఫీగా సాగాలి, అందరూ సుభిక్షంగా ఉండాలి, అందరికీ ఎటువంటి కష్టాలు రాకుండా సాఫీగా సాగాలని, అందరి ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నాను.
అందరికీ జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్. ఈ నూతన సంవత్సరం అందరికీ అందరి కుటుంబాలలో ఆయురారోగ్యాలు మంచి సంపదలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు అందరి జీవితాల్లో చాలా బాగా ఉంది, అందరు కూడా ఉండాలి. మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ప్రజలకి అందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అందరికీ జై శ్రీరామ్, జై భారత్ మాత.
bhakthi TV ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరంలో అందరూ కోరుకున్న కోరికలు దిగ్విజయంగా పూర్తి కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ జనవరి 1 రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఎప్పుడు వస్తుంటారు ఇక్కడికి?
ఎప్పుడు వస్తుంటానండి.
బాగుంటుంది,
చాలా బాగుంటుందండి. చాలాసార్లు.
హ్యాపీ new year అందరికి.
చెప్పండి, అంటే మీకు
మేము ప్రతి మంత్ వస్తూ ఉంటాం ఇక్కడికి.
ఎలా అనిపిస్తుంది గుడి మీకు?
చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ తిరుపతి వెళ్ళిన ఫీలింగే వస్తుంది ఇక్కడికి వస్తే. Thank you.
Happy new year.
Happy new year. Happy new year.
Happy new year to all people. Stay safe and prosperous new year. ఇది బాగుంటుంది. ఇది థర్డ్ ఆర్ ఫోర్త్ టైం రావటం ప్లెజెంట్గా ఉండేది. యా, అది మన చేతిలో లేదు, సాంగ్ అయితే మన చేసే ఖుషి బట్టి అంతే.
గో విత్ the flow అంతే. Happy new year everyone.
నేను ఫస్ట్ టైం రావడం టెంపుల్కి.
చాలా బాగుంది టెంపుల్.
బాగుంది.
అందరికీ హ్యాపీ new year 2025. మీ అందరికీ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నా వరకు 2024 చాలా బాగుంది. అండ్ టీటీ టెంపుల్కి వచ్చా. ఎవ్రీ ఇయర్ న్యూ ఇయర్కి నేను ఇక్కడికి వస్తూ ఉంటాను.
చాలా బాగా జరుగుతుంది దర్శనం ఇక్కడ. మేము వచ్చిన 5-10 మినిట్స్కే దర్శనం అయిపోయింది. చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరం కూడా స్వామివారి ఆశీస్సులతో చాలా బాగా నడుస్తుందని కోరుకుంటున్నా. I wish you all a very happy new year. Thank you.
మేము ఎప్పుడూ వచ్చిన కాడి నుంచి ఇక్కడే ఉన్నామండి. మేము ఇది ఈ మధ్యనే కట్టారు, చాలా ప్రసిద్ధ అయింది. ఇప్పుడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది. ఇందులోనే చాలా డెవలప్మెంట్ అయిపోయిందండి. ఆ దేవుడు ఆశీస్సులతో అంతా మంచిగా జరగాలని అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు కోరుకుంటున్నాను. ఎందుకంటే
మేము మోతీనగర్ నుంచి వచ్చాము. ఈ గుడికి నేను రెండోసారి వచ్చాను. ఫస్ట్ హ్యాపీ new year అందరికీ. మంచిగా ఉంటుంది ఈ గుడి. రెండోసారి వచ్చాము మేము. దర్శనం బాగా జరిగింది, మంచిగా ఉంది. ఎప్పటికీ అందరూ బాగుండాలా, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ హ్యాపీ new year. నా పేరు దీప్తి అండ్ నేను ఇక్కడ hyderabad లోనే ఉంటాను. సో ఈ 2025 అనేది అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ టెంపుల్ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. నేను ఎవ్రీ టైం ఇక్కడికి వస్తూ ఉంటాను. And wishing you very happy new year. 2025 బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Morning everyone.
ఒక్కసారి
అందరికీ గుడ్ మార్నింగ్ అని తెలుగులో.
అందరికీ good morning.
Happy new year.
Happy new year. ఈ గుడి చాలా బాగుంది, అందరూ రండి.
ఈ గుడి అచ్చం తిరుపతిలా ఉంది. తిరుపతికి వెళ్ళలేనప్పుడు ఈ new year టైంలో, ఫెస్టివల్స్ టైంలో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. చాలా బాగుంది. I'm feel happy. అందరికీ new year శుభాకాంక్షలు. Happy new year.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఎప్పుడు మన దేవుడు మన వెంటే ఉంటాడు కాబట్టి మనం కూడా దేవుడి వెంట ఉండి దర్శనం చేసుకుంటే మంచిది. అలాగే ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. ఎటువంటి ఆడిగడ్డ అంటే భక్తులు వచ్చే కొద్దీ కూడా అలా సౌకర్యం జరుగుతూనే ఉంది. ఇక్కడ స్టాఫ్ అవని, ప్రెస్ అవని, కానిస్టేబుల్స్ అవని అందరూ బాగా చేస్తున్నారు. మెయింటెనెన్స్ బాగుంది. దాంతోపాటు ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా అందరికీ బాగుండాలి. ఏదో డైలాగ్ చెప్పినట్టు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఉంటే అందరం మనం అనుకున్న దాన్ని బట్టి ఉంటుంది అది. Thank you, thank you all.
మీరు ఎలా అనుకుంటారు? 25 ఎలా ఉన్నా
సరే, ఎవరన్నా సరే చేంజ్ అనుకుంటాం సార్, మేము కూడా చేంజ్ రావాలని అనుకుంటాం. అవును సార్, అవును sir. Thank you, thank you all.
మాకు ఇక్కడికి రావడం చాలా ఆనందకరం, సంతోషం. We will feel happy that new year greetings will be there from Lord Venkateswara. Happy new year to one and all.
NTV viewers అందరికీ wishing you very happy new year. So ఈ new year అంతా బాగుండాలని కోరుకుంటున్నాను అందరికీ కూడా. అండ్ నేను ఈ ఫస్ట్కి నేను ఇక్కడికి వచ్చాను. ఈ గుడి చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడికి వచ్చాను. సో ఈ new year అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. Once again happy new year.
Hello everybody, happy new year. Wish everybody a happy new year and a happy birthday too.
<laughs>
I wish everybody a happy new year and may all your wishes come true.
You like the temple?
Yes, it's so nice.
We had a darshanam in just 10 minutes.
Oh, that's good.
Which means there's no rush. Same here. It's so nice and the prasadam is super here. I wish I live here.
Happy New Year to everyone. Thank you so much.
Happy New Year to everyone.
మంచి ప్లేస్ ఉంది. ఇక్కడ భక్తులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా గుడిలో చాలా ప్రశాంతంగా ఉంది, చాలా మంచిగా ఉంది. అందరికీ నా తరపు నుంచి హ్యాపీ new year.
ఇక్కడ మేము స్కౌట్ సేవ చేయడానికి వచ్చినాం. అందరికీ నా తరపున హ్యాపీ new year.
మేము ఇక్కడ స్కౌట్ సర్వీస్ చేస్తున్నాం. మేము అందరినీ మంచిగా చూసుకుంటున్నాం.
మేమందరం కలిసి ఇప్పుడు చెప్పబోతున్నాం happy new year to all.
NTV ప్రేక్షకులకు మరియు భక్తి ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్ మీకు అంతా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కమింగ్ టు టెంపుల్, టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. రష్ కూడా రద్దీగా అంతగా ఏం లేదు. మెయింటెనెన్స్ అంతా బాగుంది. పోలీస్ వారు అంతా బాగా సహకరిస్తున్నారు. నైస్. వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా వచ్చేసి దర్శనం చేసుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంది.
2025 ఎలా ఉంది?
2025 better than 24. 24 కన్నా చాలా మంచిగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాము. యాక్చువల్గా 24, 23 కన్నా 24 బాగుంది. 24 కన్నా 25 బాగాలని కోరుకుంటున్నాం.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ, భక్తులకి, వచ్చిన భక్తులందరికీ. మేము వచ్చేసి మాది మహబూబ్నగర్ అండి, బట్ ఇక్కడనే మేము జాబ్ చేస్తాము. ఎవ్రీ ఇయర్ వస్తామండి ఇక్కడ. ఓకే, మాకు వచ్చినప్పటి నుంచి మంచి జరుగుతుంది.
ఎలా అనిపిస్తుంది టెంపుల్ మీకు?
చాలా సంతోషంగా ఉందండి. ఓకే,
25 ఎలా ఉండాలనుకుంటున్నారు?
25 అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము. ఓకే, అది.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మేము ప్రతి ఇయర్ ఏ అకేషన్ ఇక్కడికే వస్తాం. మాకు అంతా మంచి జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంది, అందుకే ఎక్కువ ఇష్టపడతాం ఇక్కడ రావడానికి.
25 ఎలా ఉండాలనుకుంటున్నారు?
24 చాలా మంచిగా అయిందండి. నేను గ్రూప్ 1 రాసిన, అన్ని మంచి ఎగ్జామ్స్ రాసిన, మంచి రిజల్ట్ రావాలని దేవుని కోరుకున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పల్లవి. నేను బాచుపల్లి నుంచి వచ్చాను. ప్రతి సంవత్సరం ఈ గుడికి రావడం అలవాటు న్యూ ఇయర్కి. ఈ ఇయర్ కూడా అలానే వచ్చాము. ఈ ఇయర్ ముందు ఇయర్ కన్నా చాలా బాగా చేశారు ఏర్పాట్లన్నీ కూడా అని చాలా హ్యాపీగా అనిపించింది. 2024 మా అందరికీ బాగా జరిగింది. అలాగనే 2025 కూడా మొత్తం అందరికీ, భక్తులందరికీ, జనాలందరికీ అందరికీ చాలా మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అందరికీ I wish you a happy new year 2025.
Happy new year. Happy new year అందరికీ.
హ్యాపీ new year అందరికీ.
ఎన్టీవీ ప్రేక్షకులందరికీ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 చాలా చక్కగా జరిగింది. ఆలయంలో దర్శనం కూడా చేసుకున్నాం. కొత్త సంవత్సరం రోజు మంచిగా ఏర్పాట్లన్నీ చేశారు. పార్కింగ్ దగ్గర అన్ని దగ్గర పోలీసులు అందరూ చాలా బాగా ఏర్పాట్లు చేశారు. అందరికీ కృతజ్ఞతలు. ఎన్టీవీకి special wishes for new year 2025.
25 ఎలా
25 ఇంకా బాగుండాలని దేవుణ్ణి ప్రార్థించాము. 24 చాలా బాగా జరిగింది. 25 ఇంకా బాగుండాలని, అందరికీ మంచి జరగాలని ప్రార్థించాం.
New Year to everybody. I came from Warangal and I feel so happy over here.
Today is my birthday.
Today is my birthday and my name is Sahasra.
Happy New Year to all.
Good morning all. My name is Nagaraj. రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. I hope this year would be more brighter than the previous year. Thank you one and all. Good, this is fantastic. We stays in Jubilee Hills itself. Every Saturday I come to this over here. So since she is my niece Sahasra, she is celebrating her birthday, 10th birthday today. In the morning we have come to this darshan. Thank you one and all.
Miyapur నుంచి వచ్చామండి మేము. ఎవ్రీ మంత్ వస్తాము. ఎవ్రీ మంత్ ఎప్పుడు పాసిబుల్ అయితే అప్పుడు వస్తుంటాము. Wish happy new year to all. ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలు అందరికీ ఉండాలి, అంత మంచిగా ఉండాలి ఈ అంతా అని కోరుకుంటాం. Happy new year to all.
Happy new year. Happy new year.
Happy new year everyone.
గుడి ఎలా ఉంటుంది మీకు? ఎలా
చాలా
ఎవ్రీ పీస్ఫుల్గా ఉంటుందండి. యాక్చువల్గా మా తిరుపతి, ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే మేము ఉంటున్నాము. ఎవ్రీ మంత్ మేము ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాము. అంటే మేము ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాం. ఆ స్వామి దీవెనలు ఎప్పుడు అందరి మీద ఉన్నారనేసి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నానండి.
అంత
ఎవ్రీ వన్ హెల్దీగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలు అందరికీ బాగుండాలి అని కోరుకుంటున్నాం. మా కిడ్స్ కి ఇంకా మంచిగా మంచి స్టడీస్ మంచిగా ఉండాలి, మా హస్బెండ్ కి అంతా అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాం.
Thank you.
Thank you, thank you so much.
నేను దుంద్యాల నుండి వచ్చిన, నా పేరు సబిత. అందరికీ హ్యాపీ new year. అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ గుడి ప్రశాంతంగా ఉంది. అందరు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ నుండి మేము తెలంగాణ స్టేట్ తరఫున హెడ్ క్వార్టర్ వచ్చేసేసి దోమలగూడలో ఉన్నదండి. సో 2024 ఎంత తొందరగా వచ్చిందో అంత తొందరగానే వెళ్ళిపోయారు. అదేవిధంగా 25 కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో ముందు పోవాలని చెప్పేసి ఆశిస్తున్నాము. అయితే ఎప్పటికిప్పటికి కొంచెం చేంజ్ వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంకా ఎక్కువ డెవలప్ కావడానికి అవకాశం ఉంది.
ఇక్కడ బంజారా హిల్స్లో జాబ్ చేస్తున్నాను. సో అందరికీ ముందుగా wish you happy new year. 2025 వచ్చింది కాబట్టి అందరికీ మంచిగా మంచి జరగాలని కోరుకుంటున్నాను. So thank you.
గుడి ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాను ఈ టెంపుల్కి. యాక్చువల్గా రియల్ తిరుపతి లాగా ఉంది. లైక్ చాలా బాగుంది. నాకైతే చాలా పీస్ఫుల్గా కూడా ఉంది.
నేను కొండాపూర్ నుంచి. ఇక్కడ ఈ గుడి చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాము. అందరూ 2025లో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ wish you happy new year.
ముందుగా మన టీటీడీ టెంపుల్కి వచ్చిన భక్తులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత సంవత్సరం బాగా జరిగింది. ఈ సంవత్సరం ఇంకా మంచి జరగాలని ఆ వెంకటేశ్వర స్వామి దయ వలన, ఇక్కడ కింద ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దయ వలన, పైన ఉన్నటువంటి వినాయకుని దయ వలన, అమ్మవారి దయ వలన, ఆండాలమ్మ గారి దయ వలన ఈ ఐదుగురు టెంపుల్లలో ఇక్కడ స్థాపితం జరిగింది.
గత 5-6 సంవత్సరాల నుంచి మేము రెగ్యులర్గా వస్తున్నాము. ఈ సంవత్సరం మాకు ప్రత్యేకంగా దేవుని వారి సేవలో పాల్గొనటం మా అదృష్టంగా భావిస్తున్నాము. మేము ఇక్కడ మణికొండ పంచవటి కాలనీ hyderabad లో ఉంటాము. మేమందరం ఒకే కాలనీలో ఉంటాము. మాకు తెలిసిన వారు మాకు ఈ అవకాశం కల్పించారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ వెంకటేశ్వర స్వామి దయ వలన అందరూ బాగుండాలని, తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు వర్షాలలో ఇబ్బంది పడకుండా, కరువు కాటకాలు రాకుండా, ఆర్థిక ఇబ్బందులు రాకుండా అన్ని రంగాల్లో అందరూ ప్రజల ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటున్నాను. Thank you.
మేము కూడా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాము. చాలా బాగా అనిపించింది. ఇంకా ముందు ముందు ఇలాగే సేవలు చేసుకోవాలని 2025వ సంవత్సరంలో స్వామిని ప్రార్థించాము. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ new year అండి. 2025 అందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఎప్పుడు రెగ్యులర్గా నేను సేవకు వస్తానండి. చాలా బాగా ఏర్పాట్లన్నీ చేస్తారు. అసలు ఇక్కడికి వచ్చింటే తిరుపతి వెళ్ళిన ఫీలింగ్ ఉంటుందండి. అందరూ తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి.
అందరికీ హ్యాపీ new year అండి. 25th year అంతా బాగా జరగాలని భగవంతుని కోరుకుంటున్నాను.
మేము పంచవటి కాలనీ నుండి వచ్చామండి. మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటాము. నిజంగా మాకు ఈ వెంకటేశ్వర టెంపుల్ ఎప్పటి నుంచో మేము సేవ చేయాలని అనుకుంటున్నాము. కాబట్టి మేము కూడా టెంపుల్ అక్కడ కట్టుకున్నాము. రామాలయము అండ్ లలితాదేవి అమ్మవారు అండ్ శివాలయం కట్టాము. అక్కడ కూడా మేము సేవ చేస్తాము. కానీ ఈ సేవ మాకు రాంప్రసాద్ గారు అండ్ రంగమణి గారు మాకు ఈ అవకాశం ఇప్పించారు. ఈసారి ఈ సంవత్సరం 24 కంప్లీట్ అయిపోయిందండి. 25లో అందరూ ప్రతి ఒక్క ఫ్యామిలీ చాలా బాగుండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా నేను ఆ వెంకటేశ్వర స్వామిని మొక్కుకుంటున్నాను. మా అందరికీ bhakthi tv కూడా మాకు ప్రోత్సహించినందుకు వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా సంతోషం అండి. Happy new year. Thank you very much.
ఈ టెంపుల్కి రావడం మాకు చాలా నచ్చింది. టెంపుల్ చూడడానికి చాలా బాగుంది. మేము తిరుపతికి అంత లాంగ్ వెళ్ళలేం కాబట్టి ఇక్కడ చూసినందుకు చాలా హ్యాపీగా ఉంది వెంకటేశ్వర స్వామిని. new year celebrations ఈ టెంపుల్కి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హాయ్ అండి. Happy new year. అందరికీ ఈ ఇయర్ చాలా మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. మాకు లోపల దర్శనం చాలా మంచిగా జరిగిందండి. దేవుని చూస్తే కూడా చాలా మంచిగా అనిపించింది. చాలా పీస్ఫుల్ గా అనిపించింది. గుడి లోపల అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయండి. లోపల గుడి లోపల అందరు చాలా మంచిగా రిసీవ్ చేసుకోవడం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగుంది. గుడి లోపల దేవుని చూస్తే కూడా చాలా మంచిగా అనిపించింది. దర్శనం కూడా చాలా పీస్ఫుల్ గా జరిగింది. Thank you అండి.
అందరికీ wish you happy new year.
అందరికీ హ్యాపీ new year. అందరికీ హ్యాపీ new year.
అందరికీ హ్యాపీ new year.